జై హింద్ సోల్జర్స్. SSC GD 2026 నోటిఫికేషన్లో తెలంగాణకు సంబంధించి స్టేట్ వైజ్గా ఎన్ని ఉన్నాయనే దానికోసం పోస్టులు తెలంగాణలో 494 పోస్ట్ అనేవి ఉన్నవి. అందులో తెలంగాణలో జనరల్, నక్సల్, ఫీమేలు, మేలు ఎన్ని ఉన్నాయనే దానికోసం ఈ వీడియో. తెలంగాణలో టోటల్గా వచ్చేసి 494 పోస్ట్ అనేవి ఉన్నవి. అందులో మేల్ వచ్చేసి టోటల్గా నక్సల్ అండ్ జనరల్ వచ్చేసి 455 పోస్ట్ ఉన్నవి. అందులో జనరల్లో వచ్చేసి 345 పోస్ట్ అనేవి ఉన్నవి. నెక్స్ట్ నక్సల్లో 110 పోస్ట్ ఉన్నవి. ఫీమేల్లో కూడా మొత్తం టోటల్గా వచ్చేసి జనరల్ అండ్ నక్సల్ కలిపి 39 పోస్ట్ అనేవి ఉన్నవి. జనరల్లో వచ్చేసి 29 పోస్ట్, నక్సల్లో వచ్చేసి 10 పోస్ట్ ఉన్నవి. అదేవిధంగా తెలంగాణలో మేల్ అండ్ ఫీమేల్కి సంబంధించి ఫస్ట్ వచ్చేసి మేల్లో జనరల్ ఎన్ని ఉన్నాయి, నక్సల్ ఎన్ని ఉన్నాయి. తెలంగాణలో మేల్ జనరల్ వచ్చేసి యూఆర్లో 140 పోస్ట్ ఉన్నవి. ఓబీసీ వచ్చేసి 94 పోస్ట్ ఉన్నవి. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ 36 ఉన్నవి. ఎస్సీ 56, ఎస్టీ వచ్చేసి 19 పోస్ట్ ఉన్నవి. అదేవిధంగా నక్సల్లో ఎన్ని ఉన్నాయనే దానికోసం నక్సల్లో యూఆర్ వచ్చేసి 45 ఉన్నాయి. ఓబీసీలో 30 ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్లో ఎస్సీలో 17 ఉన్నవి. ఎస్టీలో 6 ఉన్నవి. నెక్స్ట్ ఫీమేల్, టోటల్గా ఫీమేల్లో 39 పోస్ట్ ఉన్నవి. అందులో జనరల్ 29 ఉన్నాయి, నక్సల్ 10 పోస్ట్ అనేవి ఉన్నాయి. ఫీమేల్లో జనరల్లా నక్సల్లా ఎట్లున్నాయి పోస్టులు అనే దానికోసం యూఆర్లో వచ్చేసి 13 పోస్ట్, ఓబీసీలో 9 పోస్ట్ ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్లో 2 పోస్ట్, ఎస్సీలో 4 పోస్ట్, ఎస్టీలో 1 పోస్ట్. నెక్స్ట్ నక్సల్లో యూఆర్లో 6 పోస్ట్ ఉన్నాయి, ఓబీసీలో 2 పోస్ట్, ఈడబ్ల్యూఎస్లో 1 పోస్ట్, ఎస్సీలో 1 పోస్ట్, ఎస్సీ ఎస్టీ వచ్చేసి 0 పోస్ట్. అదేవిధంగా లాస్ట్ టైం వచ్చేసి తెలంగాణలో 1007 పోస్ట్ అనేవి ఉన్నవి. ఇయర్ 2026లో ఓన్లీ 494 పోస్ట్ అనేవి ఉన్నవి. దీన్ని బట్టి SSC GD అనేది ఈ టైం ఎవరైతే ఎక్కువ మార్కులు వస్తుందో, 100+ మార్క్స్ ఎవరైతే వస్తాయో వాళ్ళకి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఇంకా ఎగ్జామ్కి ఇంకొక 2 మంత్స్ ఉన్నది కాబట్టి ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ మధ్యలో ఎగ్జామ్ జరుగుతుంది. కాబట్టి ఎవరైతే SSC GD కోసం ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ మంచిగా SSC GD కోసం 2 మంత్స్లో మంచిగా ప్రిపేర్ అవ్వండి షెడ్యూల్ ప్రకారం.